హాయ్ అండి, welcome to Life of Rama channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే తుల్జా భవానీ టెంపుల్కి వచ్చాం అనమాట. ఇది ఏంటంటే ఈవిడ శివాజీ మహారాజు ఉన్నారు కదా, మహారాష్ట్ర శివాజీ ఆయన, ఆయనకి కత్తిని ఇచ్చిన ఆవిడ అనమాట. ఈవిడికి పెద్ద గుడి అది కట్టారండి ఇక్కడ, పెద్ద గుడి. ఇక్కడ జనాలు అసలు ఖాళీ ఉండదండి. ఈ మాతకి పెద్ద ఫ్యాన్స్ మహారాష్ట్ర వాళ్ళు, పెద్ద గుడి. మరి ఇంకా చెప్పలే, ఆ గుడికి అంతమంది వెళ్తుంటారు వస్తుంటారు, చాలా లైన్లు లైన్లు. ఎంతసేపు వేచి ఉన్నామంటే ఈ గుళ్ళని ఎక్కువసేపు అయిపోయింది మాకు. ఈ గుడి లోపలికి వెళ్ళడము అంతా లోపలంతా ఫోన్లు అలౌడే, కానీ లోపల గుడిలోనూ అది తీయనివ్వరు. చుట్టూతో మాత్రం తీశాను, లోపల లైన్లో కూడా తీశాను, చూద్దురు. కానీ చాలా ఇక్కడ పసుపు కుంకాలు ఇవన్నీ నమ్మకం అనుకుంటాను వీళ్ళకి, వీళ్ళు పట్టుకెళ్తారు అన్నీ అనమాట. చుట్టూతో అటు ఇటు గుడి ఉంటుంది, షాపులు ఉంటాయి. అలా వెళ్తే ఇదిగోనండి ఇది గుడి. ఇక్కడ మా చెప్పులు కూడా పోయాయి. ఇదేంటంటే గుడి లోపలికి వెళ్ళాలి. గుడి లోపల ఇక్కడ స్నానాలు అవి కూడా చేస్తున్నారండి.
స్నానాలు చేసి దిగుతున్నారు అనమాట అదంతా.
ఇక్కడ చెప్పాను కదా, మహారాష్ట్ర వాళ్ళకి పెద్ద నమ్మకం. శివాజీ అనగానే కూడా శివాజీ మహారాజుకి ఎంత దేవ దేవుళ్ళో కొలుస్తారు.
ఇదే అది రాస్తున్నారు కన్నడలోకి.
అలా లోపలికి వెళ్తే ఇంకా ఇక్కడ జాతరేనండి, జనాలు అలా ఉన్నారన్నమాట. వినాయకుడు అది ఉన్నారు ఇక్కడ.
వినాయకుడు ముందున్నాడు, నాగేంద్రుడు వెనకతలు ఉన్నాడు.
ఆ వినాయకుడిని శివుణ్ణి అందరినీ దండాలు పెట్టుకుంటూ వెళ్తే లోపల ఆవిడ ఉన్నారు, మాతాజీ అనమాట. ఆవిడని కూడా జనాలు ఇంకా వచ్చేసింది గుడి అనుకుంటే ఎంతకీ రాదు, ఇంకా లోపల లోపల లోపలికి అలా వెళ్తున్న కొద్దీ అప్పుడు జనాలు. ఇంకా తిరుపతిలో మనం ఎన్ని ఎన్ని తిప్పలు తిప్పి ఇలా తిప్పుతారో అలా ఇక్కడ కూడా తిప్పారండి. ఇది ఇక్కడ తెలుగులో కూడా రాస్తుంది ఒక దగ్గర, ఎక్కడ తెలుగులో రాసలేదు మాత్రం ఇక్కడ దర్శనం అని రాసింది. ఇక్కడ ఫ్రీ దర్శనం అని వెళ్ళిపోయాం, అంటే జనాలు లేరు కదా అని వెళ్ళి చూస్తే లోపలికి వెళ్ళేటప్పుడు జనాలు first floor, second floor, third floor, fourth floor, నాలుగు ఫ్లోర్లు దింపి కిందకి తీసుకెళ్ళాడండి. ఇక్కడ పెళ్ళైన అన్నవరంలో మనకి ఎలా వస్తారు కొత్తగా పెళ్ళైన జంటలు, అలా వచ్చి అమ్మవారిని చూసుకుని వెళ్తున్నారు అనమాట. ఇక్కడ అంత నమ్మకంగా ఉంది ఇది. మాకు మామూలుగా అనుకున్నాం కానీ ఇంత అనుకోలేదు మేము.
తుల్జాపూర్ అమ్మవారు
తీరా చూస్తే చా చాలా లోపల దర్శనం అయిందండి, బాగా జరిగింది.
తెరలు ఇవన్నీ ఎండకు కట్టేసి ఉంటారు అవునా?
అంత నాలుగు గంటలు వేచి ఉన్నాక బాగా జరిగింది దర్శనం, అది కూడా చాలా బాగా జరిగింది.
ఎండలకి ఇలా కట్టేశారు
ఈ బయట అనమాట, ఇది చుట్టూతా దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. ఆ దేవతలందరినీ మీరు చూడొచ్చు. అక్కడ ఫోటోలు అవి నిషేధం కాదు, అది కూడా మీకు చూపించాను అనమాట. ఇక్కడ వినాయకుడు చూసారా, అన్నీ ఇంకా రకరకాల దేవుళ్ళు, ఈ చుట్టూతా కూడా రకరకాల దేవుళ్ళని పెట్టేశారనమాట.
చూసావా? ఇది ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ లైన్? అంటే చాలా లైన్లు పెట్టారన్నమాట ఇక్కడ.
చూసారా ఇక్కడ జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. చాలా ఇక్కడ వాళ్ళు అక్కడి నుంచి తెచ్చి ఏవో తెస్తున్నారండి కొత్త జంటలు. అక్కడ తెచ్చి అక్కడ గుళ్ళో అక్కడ అమ్మవారి దగ్గర అక్కడ పెడుతున్నారన్నమాట. ఈ అమ్మవారి దగ్గర కట్టిన చీరలు అవి కూడా అమ్ముతున్నారు. చాలా ఈ ఈ తుల్జా భవాని అంటేనే చాలా ఫేమస్ అంట, కుల దేవత కింద కూడా కొలుస్తూ ఉంటారంట అక్కడ. అదనమాట ఈ విశేషం అదిను. తుల్జా భవాని జై తుల్జా భవాని, చాలా మహిమ కలిగిన అమ్మ అంట. ఇక్కడ చాలా మంది, చాలా జనాలండి, ఇంక చెప్పలేను నేను అంతమంది జనాలు. మన తిరుపతిలో ఎంతమంది ఉంటారో ఇక్కడ కూడా అంతే మంది ఉన్నారు. అలాగ బయటకు వచ్చేసాం అనమాట. ఇంక మేము అక్కడి నుంచి వచ్చేసి రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్ నుంచి మాకు ఊళ్ళోనే, షోలాపూర్ ఊళ్ళోనే ఈ టెంపుల్
అదే కోట, సోలాపూర్ కోట, రాజుగారి కోట చెప్పాను కదా
పడిపోయింది అన్నాడు కదా నిన్న.
అనమాట, Siddheshwar Temple.
పడిపోయింది అన్నాడు కదా. ఇది గుడి, ఈ గుడికి అవతల కోట, అవతల గుడి ఉంది.
అందుకని కాసేపు రెస్ట్ తీసుకుని తుల్జాభవాని దగ్గర బాగా అలసిపోయాం.
మధ్యలో ఈ చుట్టూ ప్రాకారం చెరువు వేసి ఇది కట్టారు.
సాయంత్రం వచ్చేటప్పటికి షోలాపూర్ నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ మనం సా వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది.
ఇక్కడ వచ్చి గడ్డి మీద గంట కూర్చున్నా
కాసేపు రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం ఫుడ్ కూడా తినేసి మధ్యలోనే వచ్చాం కదా, కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం ఇక్కడికి వచ్చామండి. ఈ గుడికి, సిద్ధేశ్వర టెంపుల్కి వచ్చామన్నమాట.
కూడా దారి ఏదో ఉంది జనాలు
వచ్చి సిద్ధేశ్వర టెంపుల్ దగ్గర కూడా చాలాసేపు చూసి అదంతా చుట్టూతా చూసుకొని
చుట్టూతో కోట, మధ్యలో గుడి కట్టినట్టున్నారు. ఆ కోట పడిపోయింది.
మధ్యలో గుడి కట్టం కాదు, కోట అటు చెరువు ఇటు మధ్యలో అగ
అదంతా అప్పుడు మేము మళ్ళీ రూమ్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ కూడా చాలా బాగుందండి. మళ్ళీ మరుసటి రోజు కూడా వచ్చి చూసాం అనుకోండి. ఇక్కడ ఈజీగా దర్శనాలు అవి కూడా ఈజీగా ఉంది, లోపల దర్శనం అది కూడాను.
నాలుగు అయింది ఇక్కడ మూడున్నర అయింది, మూడు పావు అయింది.
ఇది బయట నుంచి వెళ్ళడం, లోపల దర్శనం, అక్కడ పాదరక్షలు పెట్టుకోవడానికి బయట ఉంది. ఇక్కడ కూడా సిద్ధేశ్వర్ అన్న ఆయన సమాధి అయిపోయారన్నమాట.
లోపలంతా వెండితోనే ఉంది.
ఇది కూడా ఆయన సమాధి అక్కడ ఉంటుంది, అక్కడ విగ్రహం ఉంటుంది అనమాట.
ఇది నమూనా, గుడి నమూనా ఇక్కడ పెట్టారు.
ఇది లోపల నేను శివుడు అనుకున్నాను, కానీ ఒక ఆయన కిందన శివుడి విగ్రహం కూడా పెట్టారు.
గర్భగుడిలో దేవుడు ఉన్నాడు అనమాట. అదిగో దేవుడు.
ఆ రెండు దర్శనం చేసేసుకుని హాయిగా కూర్చుని అక్కడ ఏదో ఫంక్షన్ అది జరిగింది.
అందులో జనాలు కూర్చున్నారు అక్కడ.
అక్కడ కాసేపు కూర్చుని, చాలా చల్లగా కూడా ఉంది, కాసేపు కూర్చుని అంతా చూసుకుంటూ, సముద్రం దగ్గరే ఉంటుంది అది, చుట్టూ పెద్ద చెరువు ఉంటుంది, సముద్రం అంటాను, పెద్ద చెరువు ఉంటుంది.
ఇది ఆ కోట అంటే కనిపిస్తుంది.
ఆ చెరువు దగ్గర కాసేపు కూర్చుని అంతా ఆస్వాదించేసి మేము అలాగా మళ్ళీ గుడి దగ్గర చాలాసేపు కూర్చున్నాం గుడిలోనే.
ఇది బాగుంది కేరళలో మనకు అది కాదు, అయింది లేదు.
ఆ కోట కూడా ఉందండి, కోట కూడా గుడిని ఆనుకునే ఉంటుంది, అంటే తెరిచి లేదుట, అందుకని మేము కోటలోకి వెళ్ళలేదు అనుకోండి. ఇక్కడ జనాలు వస్తున్నారు వెళ్తున్నారు కదా, అందుకని కోసం కాసేపు కూర్చుని చూసుకుని మేము వచ్చేసాం అన్నమాట మళ్ళీ మా రూమ్ దగ్గరికి.
శివయోగ సమాధి అంటే
అక్కడే ఒక షాప్ ఉంది అంతే, ఆ షాపే చూసాం సరదాగా అలాగా చూసేసి మళ్ళీ మనం అగోనండి ఇక్కడ ఈ ఈ విగ్రహం లోపల విగ్రహం అలాగే ఉంటుందండి. తీయచ్చు కానీ నేను తీయ తీయలేదు, భయపడ్డాను,
చపాతీల తర్వాత తిందాం, ఉందో జొన్న రొట్టి. ఇదిగో జవారి రొట్టి.
ఇదా
అంటే బాగోదు కదా అని అనుకున్నాను, దేవుణ్ణి తీయడం మంచిది కాదు కదా అనుకున్నాను.
ఇది జవారి, అదే రొట్టి కాదు, దాని పేరు చెప్పాను కదా జవారి.
జవారీ జొన్న రొట్టి.
అడిగి తీస్తే ఇది వేరు కానీ మనం
జొన్న రొట్టి కాకుండా జొన్న
ఇది.
తీసేసుకోకూడదు కదా.
ఏదో అన్నాడు కదా పేరు మార్చారు కదా.
మళ్ళీ రాత్రి అయిపోయింది కదా, టిఫిన్ చేయడానికి ఒక హోటల్కి వచ్చాము.
సరేలే.
మా మా రూమ్ పక్కనే ఉంది హోటల్, చాలా బాగుంది.
ఉమ్. సూపర్గా ఉందమ్మా.
అక్కడ తిన్నాము.
బాగుందా కూర? బాగుందా?
ఉమ్.
పుల్కాలు కాజు కర్రీ ఆర్డర్ చేసుకున్నాము.
కారంగా ఉందా?
ఆహా.
రోటీ రోటీ ఏదో ఆర్డర్ చేసుకున్నాము.
గోధుమ పిండి చుట్టూ వేసి దాని మధ్యలో మాల్ మాల్వా పూరి ఏదో అంటున్నాడు, మధ్యలో పెట్టాడు బొబ్బట్లాగా, భలే ఉంది.
ఇది స్వీట్, మనం బొబ్బట్లు అంటాం కదా, అలాగే చేశారండి.
సేమ్ బొబ్బటే
ఏది
పాలకోవతో చేసి
అందుకనే
ఓపెన్ చేయి లోపల.
ఇచ్చారు, అది కూడా బాగుంది.
ఇదిగో ఇలా ఉంది.
స్వీట్ ఏం ఫేమస్ అని అడిగితే అదేదో చెప్పాడు, అందుకోసం అది తీసుకుని తినేసి
ఇది ఇలా తెలిసిపోతుంది ఇదిగో ఇదిగో ఇలాగా
ఓ కింద వదిలే చెప్తాను అలా.
టిఫిన్ కూడా తినేసి ఇంకా మేము ఆ రాత్రికి
ఇదిగో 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 ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది.
అది అది ఆ.
హాయిగా పడుకున్నాం అన్నమాట.
ఇలాగ లోపల బెల్లం పాకం వేసాడు, గలచని బెల్లాన్ని పాకం చేసి వేస్తారు లోపల నెయ్యి.
ఇదండి ఈ గుడి విశేషాలు. కొల్హాపూర్ నుంచి చుట్టుపక్కల అన్నీ చూసేసి మీకు కూడా చూపించేసి నేను కూడా హాయిగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది మరుసటి రోజు పొద్దున్న వెళ్ళాం కదా, గుడి లోపల తీయలేదు కదా అని అప్పుడు తీసానన్నమాట. ఇదంతా గుడి లోపల అంతా వెండితోటి అది ఉంది, అదంతా చూస్తారు మీరు అని చూపించి దేవుణ్ణి కూడా తీసాను. కొంచెం చూడండి, ఇంకా మరి డైరెక్ట్ దేవుణ్ణి తీస్తే ఏమన్నా అనుకుంటారని తీయలేదు. అదండి విశేషాలు. మీకు నచ్చిందా ఈ గుడి? నాకైతే చాలా ప్రశాంతంగా అంత బాగుంది అనిపించింది. ఇంకా మేము మరుసటి రోజు కూడా గుడికి వెళ్ళాం కదా, ఇదే కదా మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ టిఫిన్ కూడా తినేసాము అక్కడ. ఆ రోజు పొద్దున్న నుంచి అంతా సాయంత్రం దాకా తిరిగామండి.
ఇదేంటి బావ ఇది? ఏదో చెప్పాడేమో.
పొద్దున్న టిఫిన్ తినేసి సాయంత్రం దాకా తినగా మధ్యాహ్నం కూడా టిఫిన్ భోజనం చేస్తాము అదే హోటల్లో.
ఇదేంటి ఇదేంటి క్యా బోలా?
మాకు నచ్చిందని చెప్పాను కదా, ముందు రోజు రాత్రి తిన్నాం కాబట్టి ఆ హోటల్లో
ఖా థాలీపీఠ అంట.
తాలీపీట అక్కడ రాసేటట్టు తాలీపీట,
నచ్చింది, ఇంకెందుకు రిస్క్ అని చెప్పి అక్కడే మళ్ళీ వచ్చి మరుసటి రోజు కూడా ఫుడ్ తినేసాం.
ఉమ్,
పొద్దున్న టిఫిన్ తినేసి బయలుదేరిపోయి అన్నీ చూసుకున్నాం.
తాలీపీ నేను చపాతీ తీసుకుని దీంట్లోకి చపాతీ అది తినగలవా తినగలవా?
మళ్ళీ రాత్రికి మా ప్రయాణం అన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం టిఫిన్ తినేసి
బాగుంది
పర్వాలే.
ఇంకెక్కడికి
ఇంకా ఇవి వచ్చాయి కదా,
చపాతీ కూడా తిను.
తిరగలేదండి,
ఇది తింటాను.
అవి అయిపోయేలాగా తింటావు. ఇప్పుడు నేను ఇగో ఇది తింటాను.
ఇంట్లోనే ఉన్నాము, ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఆ రూమ్లోనే ఉన్నాము.
ఓ మూడు చపాతీలు ఇచ్చాడు ఇప్పుడు, మూడు చపాతీలు ఇచ్చాడు.
ఫుడ్ తినేసి హాయిగా, ఆయనేమో ఫుల్ మీల్స్ తెప్పించుకున్నారు, నేను
మూడు చపాతీలు ఇంతే రైస్ ఇచ్చాడు.
ఈ కూర నేను ఇచ్చిన కూర
చపాతీయో రోటీయో తినేసాను అంతే.
ఆ కూర నిన్నటి కూర నేను ఇస్తాను. ఇది ఎలా ఉందో
ఉమ్, బాగానే ఉంది. ఏవో బాగానే ఇచ్చాడు.
సలాడ్ తెప్పించారు, ఆ సలాడ్ ఒకటి తిన్నాను.
జీడిపప్పు కూడా వేసాడేమో నా డౌట్.
అవి తినేసి ఐస్ క్రీమ్ తినేసి హాయిగా నేను రెస్ట్ తీసుకున్నాను. ఆ రోజు రాత్రి ఇంకా మేము ఇవన్నీ తినేసి కాజు కర్రీ అది తినేసి మళ్ళీ కాజు
సాబుదానా అదే ఉప్మా అన్నమాట.
జొన్న రొట్టి, చపాతి, సాబుదానా కిచడి.
కర్రీ పుల్కాలు తెప్పించుకున్నాం, తినేసి హాయిగా మా ప్రయాణం మళ్ళీ కొనసాగిందనమాట.
కిచిడి.
మరి ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేద్దాం. మీరేం చేయాలి? అక్కడే చెప్పానండి, కానీ అక్కడ బాగా సౌండ్స్ వస్తున్నాయి, అంత వర్క్ చేస్తున్నారు, అందుకోసం మళ్ళీ మీకు చెప్తున్నాను. మీరేం చేయాలి? లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ నా వీడియోల కోసం వెయిట్ చేయాలి. ఓకేనా? Thank you for watching. Bye. మరి ఉంటా, రైల్వే స్టేషన్కి వచ్చేసాం మరి.